Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఒకటవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనకి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. కర్నూలు డిస్టిక్ నేపి. ఫ్రెండ్స్ మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. మనకి ఇక్కడ ఇవేం చెప్తున్నారు కాడి? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ గాను లక్ష ముప్పై వేలు గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి? ఇవి one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఇవి పళ్ళు ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలతో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారనా? మన రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. Nine zero one zero three eight one four last six one. మంచి లైన్లో కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నా కాడి? లక్ష నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు.
భరోసా బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారనా?
బస్కేరి బైచ్కేరి.
బైచిగిరి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు పదహారు పదకొండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు పదహారు లాస్ట్ పదకొండు. రైట్,
నాలుగు వేలు వచ్చారు.
రెండు వేలు వేసుకొచ్చాయి కదా. ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు
మంచిగా కడతాను మనసు.
రెండు కళ్ళు ఆరు పళ్ళు ఉన్నాయా ఇవి? ఏమో ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ గాను. నెంబర్ చెప్పండి మీ.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు.
ఇరవై ఆరు
ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం.
సంతనాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు జతలు.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. మీరు కాడి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయట.
నాలుగు నాలుగు కోట్లు. కొట్టు.
గవిగట్టి వాసస్సులు, మన పెద్దకొడూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు డబల్ జీరో డబల్ ఎనిమిది యాభై తొమ్మిది సున్నా ఎనిమిది.
అరవై మూడు డబల్ జీరో డబల్ ఎనిమిది యాభై తొమ్మిది లాస్ట్ సున్నా ఎనిమిది. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. వెళ్ళిపోతుంది ఆడికి పోంలే కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి కాదు. ఏడు మా లేడన్నా అక్కడికి పోయినాడు.
బయటికి వెళ్ళినాడా? చెప్తున్నారు కాడి రేటు
యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినా
ఇది ఆరు పళ్ళతో ఉంది, అది అన్నేసింది.
అన్నీ వేసింది. ఎక్కడి నుంచి వచ్చారు?
నరశాంలో
నరశాముల వాసేస్తున్నారు. సేదపు కోటలేనా?
చేద్దాం.
భరోసా బాగున్నాయా?
బాగుంది.
Nine three nine two six seven two seven four one.
Nine three nine two six seven two seven Last four one. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ గాను. పళ్ళు
కలుపుతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెట్టుకోండి జూటరు.
జూటూరు వాసేసులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్, నెంబర్ చెప్పండి మీరు.
ఏడు రెండు ఆరులు.
ఏడు రెండు ఆరులు.
ఒకటి ఎనిమిది.
ఒకటి ఎనిమిది.
ఏడు ఆరు.
ఏడు ఆరు.
రెండు నాలుగు తొమ్మిది.
రెండు నాలుగు తొమ్మిది. ఏం చెప్తున్నారు కాడివి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు. ఇవేం చెప్తున్నారు కాడి? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. పళ్ళు ఎన్ని?
కడమలుపులు. కడమలుపులు.
కాడమ్మలు. ఈ జత కూడా ఆ జత మీవే కదా?
మూడు.
ఆ జత కూడా. అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జొన్నగిరి.
జొన్నగిరి వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
ఇక్కడ ఒకటి పదహైదు.
రేటు? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పు.
Double nine zero eight zero four nine two eight nine.
Double nine zero eight zero four nine two Last eight nine. మరి మూడు జతలపై ఏ జత నచ్చుతుందో నేరుగా మాట్లాడుకోవచ్చు. అవునవును, హెవీ బిగ్ సైజ్ కిలారి అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. పళ్ళు కలిపినాయి.
కలిసిన.
ఎక్కడి నుంచి వచ్చారు? ఆలూరు వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీరు.
ఎనిమిది డబల్ జీరో.
ఎనిమిది డబల్ జీరో.
ఎనిమిది.
ఎనిమిది.
డబల్ నాలుగు.
డబల్ నాలుగు.
డబల్ జీరో.
డబల్ జీరో.
ముప్పై ఎనిమిది.
లాస్ట్ ముప్పై ఎనిమిది. గిల్లల భరోసా అయితే బాగున్నాయి కదా?
భరోసా ఏడా కట్ చూపిస్తా.
రైట్. ఉన్నటువంటి మీవేనా కాడి? ఏం చెప్పినారు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఆలూరు వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది.
నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది.
తొంభై రెండు.
తొంభై రెండు.
నలభై రెండు.
నలభై రెండు.
డెబ్బై రెండు.
డెబ్బై రెండు. ఎన్ని జతలు వచ్చినాయండి మీ వారం?
లేదు, ఒకటి.
ఇది ఒక్క కాడే. మీ పేరు?
శత్రునారాయణ.
రైట్.
కాలేదు, ఇప్పుడు ఇవ్వాలి అరవై.
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
కలిసి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్ములపేట నుంచి వచ్చాము.
నెంబర్ చెప్పండి మీ నెంబర్ నెంబర్ తొమ్మిది.
తొంభై. తొంభై తొంభై.
సారీ ఫ్రెండ్స్, మరి తొంభై.
యాభై రెండు.
యాభై రెండు.
అరవై మూడు.
అరవై మూడు.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
తొంభై ఐదు.
లాస్ట్ తొంభై ఐదు. తుమ్మల నుంచి వచ్చినారు.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ గాను. పళ్ళన్నీ అన్న చిన్నగా ఉన్నాయి.
ముఖాడదాలు సన్న సంత నాగలాపురం అనే ఎమ్నూరు దగ్గర.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా నాయస్ అయితే
బాగున్నాయి ఎవరికైనా కానీ.
కట్టుకొని చూడొచ్చు అంటారు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి.
మనమేనా
అవునవునా? ఏనా పళ్ళలో ఉన్నాయా?
సౌకర్యమేనా?
కలిపి ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష చెప్పానా?
లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి గిలాలు బాపోతున్నాయా భరోసా?
ఓ బాగోతానా?
ఎక్కడి నుంచి వచ్చారండి?
మళ్ళీ వేలనా?
ములగవేల ఆశీస్సులో, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine five double three two four zero four seven six.
Nine five double three two four zero four last seven six. మీ పేరు?
Anil Kumar.
Right. కనిపిస్తున్నావు కదా, ఈ విధంగా ఉన్నాయి. లక్ష ఇరవై ఇరవై ఎనిమిదే, వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి కడాలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక. ఓకే ఓకే ఓకే. ఏం చెప్తారు రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు గాను.
కృష్ణాయన ఇప్పుడు కలిపినట్టు.
ఎక్ కలిపినట్టే లెక్కనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది తుమ్మలపేరు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు సున్నా ఏడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు లాస్ట్ సున్నా ఏడు. గిల్లల భరోసా బాగున్నాయా?
మేడం కట్టుకొని చూసుకుని లేమని.
రైట్. అక్కడ కూడా బాగానే హెవీ బిగ్ సైజులో ఉన్నాయి. దేశపు సీమ ఎత్తులు సైజులో. ఏనా మీవేనా?
మనమేనా?
మనవేనా. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి అరవై ఐదు చెప్పినా.
ఒకటి అరవై ఐదు, వన్ లాక్ ఫిఫ్టీ ఫైవ్ thousand గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
మలవేలు గ్రామం.
ములగవేలు ఆశీస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా అడగద్దు సమస్య. తొంభై ఐదు.
ఎంతండి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand. Number చెప్పండి మీరు.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు తొంభై రెండు.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు లాస్ట్ తొంభై రెండు. రైతు సోదరులు వస్తే ఒక్కడిగా మాట్లాడుకోవచ్చు. ఏమన్నా రేట్ వస్తే?
ఒకటి ఒకటిగానే ఇస్తా.
రైట్. ఏనా పైన ఈ విధంగా ఉన్నాయి.
కూడా చూస్తున్నారు కదా, కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది బిడ్డలు.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు. భరోసా బాగున్నాయా?
భరోసా రెండు పక్కల వాళ్ళు బుద్ధి బుద్ధి కట్టుకోండి.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం ముఖ్యానికి మరి ఎద్దు సైజే ఎక్కువ వచ్చాయి, చూస్తున్నారు కదా, కనిపిస్తున్నాయి మనకు మొత్తానికి. అదే అదేనా మొత్తం ఎద్దు సైజే హెలకర్ కట్ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ.
ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand గాను. చాలా పళ్ళలో ఉన్నాయా?
కడపలు వేసినారు.
వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారా?
ఆవేరి
అవే మొబైల్ నెంబర్ నోటి లేదా?
నంబర్ తెలుసు కదా.
కానీ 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 దాంట్లో ఏముందిలేనా. ఎద్దులు అయితే బాగున్నాయి, భరోసా బాగున్నాయా? ఎక్క యాభై ఇరవై ఎద్దులు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మనం తొమ్మిది నుండి వచ్చినాము ఇటుకి.
రైట్, తుమ్మలమ్మి నుంచి వచ్చినారు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. కాడి బాగున్నాయి ఇవి. ఇవేం చెప్పినారా కాడి?
ఒకటి ఇరవైనా
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ గాను. ఏనా పళ్ళలో ఉన్నాయా?
డబ్బులు వేసిన చూడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
నెంబర్ చెప్పండి. తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదు. ఒకవేళ ఆ జత నచ్చినా ఈ జత నచ్చినా ఈ రెండు జతలు ఏ జత నచ్చినా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరి ఈయనైతే ఆ ఎద్దులు నచ్చినా మరి వివరాలు మనకు అందిస్తారు. రైట్,
అందరినీ కదా.
ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు బోలా రెండు నాలుగు నాలుగు ఒకటి ఇరవై చెప్పు.
రెండు కూడా నాలుగు నాలుగా. ఏం చెప్తారు కాడి రేటు? ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా? దూడలు బాబోతున్నాయా?
ఎద్దులు ఎలా కట్టుకున్నా ఇక్కడ కోసిగి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది, ఫోన్ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి లాస్ట్ అరవై ఎనిమిది. ఏనా తీసిరేమన్నా? ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇంకా లేదా సంవత్సరం ఉండి నాతోనా
రెండేళ్ళు
చెప్పాలనా? ఏనా ఒక చేతనా వాటికి వచ్చినది?
ఇంకా రెండు చేతులు ఆడో చేతులు ఉన్నాయి.
అవునవునా? ఇవేం చెప్తారు ప్రస్తుతం కాడి? ఎంత?
తొంభై.
తొంభై వేలు, నైంటీ థౌసండ్ చెప్తున్నారు. మరి పళ్ళలో ఉన్నాయని కలిపినాయి? అన్నీ కలిపినాయి. భరోసా బాగున్నాయా?
కట్టించుకోండి డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జుటూరు.
మన జూటూరు వాసెస్లో, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు లాస్ట్ ఎనభై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
కాడి ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవును.
ఎన్ని పళ్ళు? ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? కోతిరాల వాసస్సులు, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాబోతున్నాయా? భరోసా? నెంబర్ చెప్పండి.
Eight seven nine zero nine zero eight four
Eight seven nine zero nine zero eight four last zero four. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు, ముర్రలతో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా
మనవి తమ్ముడు వేసినాయి.
ఏనా పళ్ళలో ఉన్నాయా అని కలిపిన లెక్క. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై, one lakh fifty thousand friends. మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
గ్యారెంటీ ఇస్తాం ఎవరికైనా కానీ వారం డబ్బులు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వాళ్ళు మసీదుపురం.
మసీదుపురం వాసస్సులో, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. ఈ వారానికి ఇది ఒక్క కాడేనా ఇంకా తెచ్చినాయా?
ఇది ఒక్కడే.
ఇది ఒక్క కాడే. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇదేం తప్పుడే వద్దు, ఇచ్చిన డబ్బులన్నీ ఇంకోటి.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష పదిహేను.
లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌజండ్ గాను.
సాగల్పినాలు
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎద్దుపెంట.
డోన్ మండలం ఎద్దుపెంట.
ఎద్దుపెంట, డోన్ మండలం, కర్నూలు జిల్లా. భరోసా గిల్లలు బాబోతున్నాయా? రైతులేనే? మీ పేరు, నెంబర్ చెప్పండి.
Nine three nine zero six three two eight eight five.
Nine three nine zero six three two eight last eight five. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడి. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు గాను.
ఐదు ఇది ఆరు పండుతా ఉండదు సౌకర్యం.
కుడి పక్కది ఆరు పళ్ళలోనే ఉంది, ఎడం పక్కది కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఆలూరు పక్కన పల్లెనా ఆలూరేనా?
ఆలూరు పక్కన పల్లి పొలేవీడు.
ఏ ఊరునా? రైట్, నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఏడు జీరో నాలుగు ముప్పై ఏడు పద్దెనిమిది తొంభై తొంభై.
తొంభై ఏడు జీరో నాలుగు ముప్పై ఏడు పద్దెనిమిది లాస్ట్ తొంభై. భరోసా బాగున్నాయి సేద్యానికి? అంతే అంటే ఏం చెప్తున్నారు నా అండి? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్.
ఏం చెప్పినారు రేటు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ గాను.
చిన్న అవుతారు.
చిన్న హోతూరు వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీరు.
Seven five six nine eight four six eight five one
Seven five six nine eight four six eight last five one. ఏనా మీవేనా కాడి?
అవునా మేడం?
ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ గాను.
ముప్పై
ఏమైనా పళ్ళలో ఉన్నాయి రెండు?
ఇది కడాలు సన్నగా వేసిందన్న.
అన్నీ కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది పదకొండేనా?
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ పత్తికొండ వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది తొంభై ఎనిమిది పద్నాలుగు
తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది తొంభై ఎనిమిది లాస్ట్ పద్నాలుగు. ఒకవేళ రైతులు వచ్చి ఇది ఒకటి మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నా చిన్న రోడ్డు వస్తే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. One lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? సంతేకొల్లూరు వాసస్సులో, ఆదూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనా పట్టుకొచ్చినది?
రెండు జతలు వచ్చినా ఒక జత పోయినా.
ఇక్కడ పైన నెంబర్ చెప్పండి మీరు. తొంభై ఏడు జీరో నాలుగు ఇరవై
జీరో నాలుగు ఇరవై ఇరవై ఎనభై ఐదు యాభై ఆరు
ఎనభై ఐదు యాభై ఆరు.
ఒకటి పదహైదు
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇప్పుడు వేసిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ముడు
తుమ్మిడి వాసస్సులో. గెలాలు బాబోతున్నాయా?
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఐదు డబల్ ఆరు
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆరు. ఈ విధంగా కనిపిస్తుంది. రైట్. కాడి ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్ గాను.
ఒకటి నలభై గ్యారంటీ.
గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలబీడు.
నెంబర్ చెప్పండి మీది.
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై ఎనిమిది నలభై
అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై ఎనిమిది లాస్ట్ నలభై. ఎన్ని జతలు వచ్చినాయండి వారము?
ఒక జత.
ఇది ఒక కాడేనా?
మందు ఒక్కడే, మందు ఒకే కాడేనా? మన ఊరు దండికి వచ్చినారు ఒక
ప్రస్తుతానికి మీకు సంబంధించి ఇది ఒక కాడే.
మన ఊరు దండికి వచ్చినారు.
రైట్. ఇంతకుముందు వివరాలు సేకరించేటివి ఇవి ఇవి
ఒకటి ముప్పై అబ్బా.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ గాను.
కలిసి సోగలిసి తొమ్మిది బిడ్డనా?
ఎక్కడి నుంచి వచ్చారు మరి? రైట్. నెంబర్ చెప్పండి మీది. తొంభై ఒకటి
డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
డబల్ జీరో యాభై రెండు అరవై లాస్ట్ పన్నెండు. ఇవి నీవేనా సపరేటా?
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి అన్నిటికంటే ఇక్కడ కొన్ని పెద్ద సైజే కనిపిస్తున్నాయి. చూద్దాం వీటి వివరాలు కూడా పోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి నలభై ఐదు నలభై ఐదు
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. పళ్ళని కలిపినాయా?
కలిపిన రెండు పక్కలు వస్తాయి.
భరోసా బాగున్నాయా సేద్యానికి? రెండు రెండు పక్కలు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపించింది. ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరి ఎవరికైనా జతనేస్తే ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఇది ఒక జత. ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. తొమ్మిది మూడు వ్యాసెస్లే.
నెంబర్ ఉండదు, అటు యూట్యూబ్లో ఉండొచ్చు నా నెంబర్.
హలికర్ కార్డ్ కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి నలభై ఐదునా?
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand గాను. పళ్ళు ఎక్కడి నుంచి ఇచ్చారు?
కడమలుపులు.
ఎక్కడి నెంబర్ చెప్పండి.
తుమ్ములుడు తుమ్ములుడు. తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది లాస్ట్ డెబ్బై ఐదు. గిల్లల భరోసా బాగున్నాయా?
ఈ రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోవచ్చు.
రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.